పార్లమెంటు వద్ద కాంగ్రెస్ ఎంపీల వినూత్న ప్రదర్శనలో కాంగ్రెస్ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ వాద్రాతో కలిసి పాల్గొన్న ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి. చింతాదేవి బొమ్మతో కూడిన టీషర్ట్లు ధరించి సోమవారం పార్లమెంటు వద్ద కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన ప్రదర్శనలో కాంగ్రెస్ అగ్రనాయకురాలు ఎంపీ ప్రియాంక గాంధీ వాద్రాతో కలిసి పాల్గొన్న ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురాం రెడ్డి తదితర ఎంపీలు. ఓటర్ల జాబితాలో అవకతవకలపై విమర్శలు. చింతాదేవి మొట్టమొదటి ఓటర్లుగా నమోదు చేసుకున్న మహిళ. ఆమె వయసు నూట ఇరవై నాలుగు సంవత్సరాలు. నూట ఇరవై నాలుగు not out అన్న నినాదాన్ని టీషర్ట్ పై రాసుకొని ఎంపీల ప్రదర్శన. ఎన్నికల కమిషన్ తప్పిదాలను వెలికితీసేందుకే చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ప్రదర్శన.
मोदी सरकार डाउन डाउन, S I R down,
थोड़ा पीछे रहिए।
चोरी मत करो, एस I R वापस लो।
ಬೇಡ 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 ಬೇಡ.